అందరికీ నమస్కారం. మనం మాట్లాడేటప్పుడు ఎదుటివారిని చాలా సులభంగా ఒప్పించడానికి ఒక చిన్న ట్రిక్ ఉందని తెలుసా? ఈరోజు మనం చాలా సింపుల్గా ఉండే కానీ చాలా శక్తివంతమైన ఒక పదం వెనుకున్న రహస్యాన్ని తెలుసుకుందాం. మనం అనుకున్నదే జరగాలంటే కొన్నిసార్లు ఎంత కష్టపడతాం కదా, ముఖ్యంగా అమ్మని షాపింగ్కి తీసుకెళ్లమని అడిగినప్పుడు. మరి అంత కష్టపడకుండా సులభంగా సరే అనిపించుకోవడం ఎలా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇక్కడ ఈ ఉదాహరణ చూడండి. మొదటి వాక్యంలో మేడం నేను త్వరగా వెళ్ళొచ్చా అని అడిగారు. కాని రెండో వాక్యంలో నాకు ఒంట్లో బాగోలేదు ఎందుకంటే అని ఒక చిన్న కారణం యాడ్ చేశారు. చూసారా, ఆ ఒక్క చిన్న మాట మొత్తం సీన్నే మార్చేసింది కదూ? సరే, మరి ఇంకెందుకు ఆలస్యం? అందర్నీ ఇట్టే ఒప్పించే ఆ మ్యాజిక్ వర్డ్ ఏంటో చూసేద్దామా? ఆ మాయాపదం ఎందుకంటే. అవును, అంతే. చాలా సింపుల్ గదా? నమ్మడానికి కొంచెం కష్టంగా ఉందా? కానీ ఇదే ఆ చిన్న సీక్రెట్. అసలు ఈ ఎందుకంటే అనే చిన్న పదంలో అంత మ్యాజిక్ ఏముంది? ఇది మన బ్రెయిన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? దాని వెనకున్న సింపుల్ సీక్రెట్ని ఇప్పుడు తెలుసుకుందాం. దీన్నే because effect అని అంటారనమాట. ఎప్పుడైతే మనం ఒక కారణం వింటామో మన బ్రెయిన్ వెంటనే ఓకే, దీనికొక అర్థముంది అని రిలాక్స్ అయిపోతుంది. ఇక్కడ అస్సలు గమ్మతేంటంటే ఆ కారణం మరీ గొప్పగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక కారణం ఉంటే చాలు. సరే, ఇప్పుడు కొన్ని సరదా కథలు చెప్తాను. ఈ మ్యాజిక్ని నిజ జీవితంలో ఎలా వాడొచ్చో చూద్దాం. ఈ కథలు విన్నారంటే మీకు ఈ విషయం ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది. మన మొదటి కథ, ఒక స్టూడెంట్ వాళ్ళ టీచర్ దగ్గరకు వెళ్ళాడు. సార్, నేను కొంచెం తొందరగా ఇంటికెళ్ళొచ్చా అని అడిగాడు. ఇప్పుడు టీచర్ ఏమనుకుంటారు? అసలు ఎందుకు అనే ప్రశ్న ఆయన మైండ్లో వస్తుంది కదా. కానీ అదే స్టూడెంట్ ఇలా అడిగాడనుకోండి, సార్, నాకు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, ఎందుకంటే నేను కొంచెం తొందరగా ఇంటికి వెళ్ళొచ్చా? అబ్బా, ఇప్పుడు చూడండి, టీచర్కి సమాధానం చెప్పడం ఎంత ఈజీ అయిపోయిందో. ఇక్కడ ట్రిక్ ఏంటో అర్థమైందా? ఆ కారణం చెప్పడం వల్ల టీచర్కి ఉన్న కన్ఫ్యూజన్ మొత్తం పోయింది. తను అడిగిన దానికి ఒక క్లారిటీ వచ్చింది. చాలా సింపుల్ కదా. ఇప్పుడు ఆఫీస్లో జరిగే ఒక సీన్ చూద్దాం. ఒక ఎంప్లాయీ చాలా టెన్షన్లో ఉండి మేనేజర్ని ప్లీజ్ ఈ డెడ్లైన్ కొంచెం పొడిగించండి అని అడిగాడు. మేనేజర్ వెంటనే ఆలోచనలో పడతారు, పొడిగించాలా వద్దా అని. కాని అదే ఎంప్లాయీ ఇలా అడిగితే, క్లయింట్ వాళ్ల ఇన్పుట్స్ లేట్గా పంపించారు, ఎందుకంటే దయచేసి డెడ్లైన్ కొంచెం పొడిగించండి. ఇప్పుడు చూడండి, ఇది ఒక రిక్వెస్ట్లా లేదు, ఒక జెన్యూన్ అవసరంలా ఉంది. చూశారా, ఇక్కడ ఆ కారణం చెప్పడం వల్ల అదేదో ఫేవర్ అడిగినట్టు కాకుండా ప్రాజెక్ట్కి అది నిజంగా అవసరం అనిపించింది. అందుకే మేనేజర్ వెంటనే ఒప్పుకున్నారు. ఆ తేడా గమనించారా?
సరే, ఇక మన చివరి కథలోకి వెళ్దాం. ఒక సేల్స్ పర్సన్ కస్టమర్తో దయచేసి ఈ ప్లాన్ తీసుకోండి అని చెప్పారు. కాని కస్టమర్ మనసులో బోలెడు డౌట్స్. ఇది నాకు నిజంగా అవసరమా? దీనివల్ల నాకేంటి లాభం అని. అప్పుడా సేల్స్ పర్సన్ చాలా స్మార్ట్గా ఇలా అన్నారు, ఈ ప్లాన్ వల్ల లాంగ్ టర్మ్లో మీ డబ్బు చాలా ఆదా అవుతుంది, ఎందుకంటే దయచేసి దీన్ని తీసుకోండి. ఇప్పుడు కస్టమర్ ఆలోచించే విధానమే మారిపోయింది. ఇది ఎందుకు వర్కౌట్ అయిందంటే, ఆ కారణం వల్ల కస్టమర్ దృష్టి కేవలం రేటు మీద నుంచి విలువ మీదకు షిఫ్ట్ అయింది. ఇప్పుడు అది వాళ్లకొక ఖర్చులా కాదు, ఒక ఇన్వెస్ట్మెంట్లా అనిపించింది. అందుకే కాన్ఫిడెంట్గా డెసిషన్ తీసుకోగలిగారు. ఈ కొత్త పవర్ని మనం బాధ్యతగా వాడాలి కదా. అందుకే దీని తెలివిగా ఎలా వాడాలో చెప్పే మూడు గోల్డెన్ రూల్స్ ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి, ఓకేనా? మొదటిది, నిజాయితీగా ఉండాలి, అబద్ధాలు చెప్పకూడదు. రెండోది, మీరు చెప్పే కారణం సిచ్యువేషన్కి సంబంధించిందిగా ఉండాలి, సంబంధం లేనిది చెప్పొద్దు. ఇక మూడోది, మీ కారణం చాలా సింపుల్గా, ఈజీగా అర్థమయ్యేలా ఉండాలి, మరీ కాంప్లికేటెడ్గా ఉండకూడదు. సరే, మనం ఆల్మోస్ట్ చివరికి వచ్చేశాం. ఈరోజు మనం నేర్చుకున్న ఈ అద్భుతమైన పాఠం నుండి మనం గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఒక్కసారి రివైజ్ చేసుకుందామా? గుర్తుంచుకోండి, మీరు ఏదైనా అడిగినప్పుడు ఎప్పుడూ ఒక సింపుల్ కారణాన్ని యాడ్ చేయండి. ఎందుకంటే అనే పదాన్ని మీ మాటల్లో న్యాచురల్గా వాడండి. ఒక మంచి కారణం చెప్తే ఎదుటివాళ్లు మనకు హెల్ప్ చేసే ఛాన్స్ చాలా పెరుగుతుంది. మన లాజిక్ వాళ్ల అంగీకారానికి డోర్ ఓపెన్ చేస్తుంది. ఈ మాట ఎప్పటికీ మర్చిపోవద్దు. ప్రజలు రిక్వెస్ట్లకు ఓకే చెప్పరు, వాళ్ళు చెప్పేది కారణాలకు. ఎంత పవర్ఫుల్ లైన్ కదా ఇది! గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ప్రతిరోజూ మనం నేర్చుకునే చిన్న విషయాలే ఒకరోజు మనల్ని పెద్ద సక్సెస్కి దగ్గర చేస్తాయి. మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.